Hi friends, welcome to my channel Housewife vlogs. మరో ఇన్స్పిరేషనల్ ఉమెన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఒకవైపు తన యాంకరింగ్తో, మరోవైపు తన టైమింగ్తో అందరినీ నవ్విస్తూ మారుతున్న ట్రెండింగ్కి అనుకూలంగా తనని తాను మార్చుకుంటూ రాణిస్తున్న సుమ కనకాల తన యాంకరింగ్తో పాటు జోక్స్తో కూడా నవ్వించగలదు. తన మాట ఎంత చురుకుగా ఉంటుందో తను అంతే చురుకుగా ఉంటూ అందరినీ అలరుస్తూ యాంకరింగ్గా రాణిస్తున్నారు suma kanakala. Suma kanakala 1974 మార్చి 22న కేరళలోని త్రిశూర్లో జన్మించారు. ఆమె బాల్యం సికింద్రాబాద్లోని లాలాగూడ, మెట్టెగూడ ప్రాంతాల్లో గడిచింది. suma kanakala Saint Ann's high స్కూల్లో చదువుకుని లాలాగూడ రైల్వే డిగ్రీ కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. suma kanakala ఒక ప్రముఖ తెలుగు టెలివిజన్ వ్యాఖ్యాత మరియు ఈటీవీలో ప్రసారమైన స్టార్ మహిళ కార్యక్రమం ద్వారా అత్యంత ప్రజాదరణ పొందారు. స్టార్ మహిళా కార్యక్రమం ద్వారా ఆమె లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకున్నారు. ఈ కార్యక్రమం వేలాది ఎపిసోడ్లను పూర్తి చేసింది. suma kanakala ఒక ప్రఖ్యాత తెలుగు నటుడైన రాజీవ్ కనకాల గారిని వివాహం చేసుకున్నారు. సుమ గారికి ఇద్దరు పిల్లలు, రోషన్ అండ్ మనస్విని. సుమ గారి మాతృభాష తెలుగు కానప్పటికీ సుమ గారు తెలుగులో చాలా స్పష్టంగా మాట్లాడగలరు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.